సో దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, సో నడక అనేది తడబడుతుంటుంది, వాళ్ళు స్లోగా అట్లా స్టెప్స్ వేస్తుంటారు. ఓకే, తర్వాత నడిచేటప్పుడు కొంచెం ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం ఉంటుంది. ఓకే, ఆ లెగ్స్ అన్నీ కూడా కొంచెం బరువుగా స్టిఫ్ అనేది అవుతుంటుంది. మెయిన్గా ఇవి లెగ్స్లోనే ఉంటుంది. సో హ్యాండ్స్ నార్మల్గా ఉంటాయి, బట్ లెగ్స్ మూమెంట్స్ అనేది తగ్గిపోయి బరువు అవుతుంటాయి. సో దానివల్ల తప్పటడుగులు వేసి కొంతమంది కింద కూడా పడిపోతుంటారు. సో దాంతో పాటుగా మనకు యూరినరీ ప్రాబ్లం వస్తుంటుంది. అంటే యూరినరీ అంటే వాళ్ళు వెంటనే యూరిన్ ఆపుకోలేరు. ఒకసారి వచ్చిందంటే వెంటనే వాళ్ళు యూరిన్ అంటే టాయిలెట్కి వెళ్ళి యూరిన్ చేసేయాలి. సో దాన్ని అర్జెన్సీ అంటాం. కొంచెంమంది అది లేట్ అయింది అనుకోండి, సో బట్టల్ని యూరిన్ పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అంటే దాన్ని అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటాం. ఓకే, సో దాంతోపాటుగా వాళ్ళకు మెమరీ డిస్టర్బెన్సెస్ ఉంటుంది, అంటే మర్చిపోతుంటారు వాళ్ళు అట్లా. సో ఇప్పుడు జరిగిన విషయాలు మర్చిపోతుంటారు. ఓకే, తిన్నది మర్చిపోతుంటారు, ఎక్కడైనా వస్తువులు పెట్టినప్పుడు మర్చిపోతుంటారు. ఇవన్నీ థర్డ్ సిమ్టమ్ అది అట్లా. సో ప్రధానంగా ఈ మూడు సిమ్టమ్సే ఉంటుంది. ఒకటి వాకింగ్ అనేది ఇంబ్యాలెన్స్ ఉంటుంది, so that's called gait ataxia అంటాం. ఓకే, దాంతోపాటుగా అర్జెన్సీ, అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటే యూరినరీ డిస్టర్బెన్సెస్ ఉంటుంది. సో దాంతోపాటుగా memory disturbance, that is called dis dementia అంటాం. ఈ మూడు ఇట్లా రెండు సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, సో దాన్ని మనం ఎన్పిహెచ్ కింద కన్సిడర్ చేస్తాం. సో ఇది ప్రధానంగా రావడానికి రీజన్స్ ఏంటివి? ఇది మెయిన్గా ఎల్డర్లీలో వస్తుంటుంది, వయసు పైబడిన వాళ్ళలో వస్తుంటుంది కాబట్టి. సో ఇంతకుముందు బ్రెయిన్కి ఏమన్నా హెడ్ ఇంజురీ అయిందా, హెడ్ ఇంజురీ అయినా తర్వాత బ్రెయిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినా, ఇద్దరు మెనింజైటిస్ కానీ ఎన్సెఫలైటిస్ కానీ, దాంతోపాటుగా కొంచెంమందికి బ్రెయిన్ లోపల నుండి బ్లడ్ వెజల్ బ్రేక్ అవ్వడం వల్ల బ్లీడింగ్ వచ్చినప్పుడు ఆ తర్వాత మనకు ఈ ఎన్పిహెచ్ ఫీచర్స్ అనేవి వస్తుంటాయి. దాన్ని అంటే సబర్క్నాయిడ్ హిమోరేజ్ అంటాం. ఓకే, దీంట్లో ఎట్లా ఐడెంటిఫై చేస్తాం మనం? ఓకే, సో దీన్ని మనం ఏంటంటే స్కాన్ తీయొచ్చు, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేయించుకుంటే లోపల బ్రెయిన్ లోపల ఉన్నటువంటి వాటర్ అంటే సిఎస్ఎఫ్, ఆ వెంట్రికల్ సిఎస్ఎఫ్ వెంట్రికల్స్ లోపల ఉంటాయి. ఆ సిఎస్ఎఫ్ అనేది బాగా డైలేట్ అయిపోతుంటుంది, వెంట్రికల్స్ అనేవి బాగా డైలేట్ అయిపోతుంటుంది, అంటే నార్మల్ కన్నా ఎక్కువగా ఎక్స్పాండ్ అయిపోతుంటుంది. సో దానివల్ల పక్కన్న స్ట్రక్చర్స్ అనేవి కంప్రెస్ అవుతుంటాయి. సో దాని నుంచి మనకు సిమ్టమ్స్ అనేది వస్తుంటాయి. సో జనరల్గా మనకు వయసు పైబడిన వాళ్ళల్లో బ్రెయిన్ కూడా కొంత ఎట్రోఫీ ఉంటుంది, బట్ ఏంటంటే ఈ ఎన్పిహెచ్ వాళ్ళ డిస్ప్రపోర్షనేట్ ఉంటుంది. అంటే ఆ సిఎస్ఎఫ్ వెంట్రికల్ సైజ్ అనేది నార్మల్ ఎట్రోఫీ కన్నా చాలా ఎక్కువ ఉంటుంది, that is called disproportionate అంటాం అట్లా. సో వెంట్రికులర్ సైజ్ ఎక్కువ ఉండి ఎట్రోఫీ తక్కువ ఉందనుకోండి, సో దాన్ని మనం ఎన్పిహెచ్ కింద కన్సిడర్ చేస్తాం. సో దాంతోపాటుగా మనం సిఎస్ఎఫ్ ఫ్లో స్టడీస్ అని ఎంఆర్ఐ సిఎస్ఎఫ్ ఫ్లో స్టడీ చేస్తే దాంట్లో మనకు ఎంతవరకు మనకు ఎన్ నార్మల్ ప్రెషర్ ఉన్నదనేది ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి మనం డయాగ్నోసిస్ చేయొచ్చు.
ఓకే, సో దానికి మనకు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? సో ఏంటంటే మనకు ఆ వెంట్రుకులర్ సైజ్ అనేది చాలా ఎక్స్పాండ్ అవ్వడం వల్ల వస్తుంది కాబట్టి మనం ఆ వెంట్రుకులర్ సైజ్ అనేది తగ్గించాలి. ఫస్ట్ మనం సిఎస్ఎఫ్ డ్రైన్ చేస్తాం, ఒక thirty M L forty M L so drain చేసిన తర్వాత మనం సిమ్టమ్స్ అసెస్ చేస్తాం. ఓకే, మెయిన్గా సిఎస్ఎఫ్ తగ్గించడం వల్ల ఓన్లీ మనకు గేట్ను కొంతవరకు మెరుగు చేయొచ్చు, దాంతోపాటుగా యూరినరీ ప్రాబ్లమ్స్ కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. ఇంకా మెమరీ డిస్టర్బెన్సెస్ అనేది దీనివల్ల ఉపయోగం తగ్గదు. ఓకే, సిఎస్ఎఫ్ డ్రైన్ చేసిన తర్వాత వాళ్ళ నడక బెటర్ అయిందనుకోండి, అప్పుడు వాళ్ళు సిఎస్ఎఫ్ పాత్వేని అనేది డైవర్షన్ చేయాలి. అంటే అప్పుడు షెంట్ అనేది వేసుకోవచ్చు. ఆ సిఎస్ఎఫ్ షెంట్ చేయడం వల్ల నా ప్రెషర్ అనేది ఎక్కువ అవ్వకుండా అది రొటేట్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల ప్రెషర్ సిమ్టమ్స్ అనేవి మనకు తగ్గుతుంటుంది, వాళ్ళ మనకు వాకింగ్ అనేది బెటర్ అవుతుంటుంది. అట్లా సిఎస్ఎఫ్ తీసిన తర్వాత వాళ్ళకి నడక ఇంప్రూవ్ అవుతూనే మనం ఈ సర్జికల్ ప్రొసీజర్ అనేది చేస్తాం. ఓకే, అలా సిఎస్ఎఫ్ తగ్గిన తర్వాత మనకి ఇంప్రూవ్మెంట్ అయిన అవ్వలేదు అనుకోండి, తర్వాత మనం జనరల్గా సర్జికల్ ప్రొసీజర్స్కి అనేవి వెళ్ళాం అట్లా. సో వాళ్ళ మనం ఆ ప్రొసీజర్ చేయడం వల్ల వాళ్ళ నడక అనేది బెటర్ అవుతుంటుంది, యూరినరీ ప్రాబ్లమ్స్ కొంతవరకు కంట్రోల్ అవుతుంటుంది.